Welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన చపాతీలతో ఇలా చక్కోలి చేసుకోండి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను ఇక్కడ సన్నగా తురిమిన కొబ్బరి ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర తీసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతికూర వేసి వేసుకుంటున్నాను. మెంతికూర మరీ ఎక్కువ వేసుకోకండి, చేదు వచ్చేస్తుంది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు పెద్ద సైజు ఒకటి వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇందులోకి మెంతికూర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన టమాటాలు ఒక రెండు వేసుకుంటున్నాను. బాగా పండిన టమాటాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం తగ్గించి వేసుకోండి. అంటే తినేటప్పుడు కొంచెం మైల్డ్గా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని నెక్స్ట్ ఇందులోని ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుంటున్నాను. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయి ఈ మసాలాలో నుంచి ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఒక నాలుగు చపాతీలు ఉన్నాయి, దానికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఈ చపాతీలు అనేది కొంచెం వాటర్ ఎంత వేసినా కూడా అబ్జర్వ్ చేసేస్తుంది, అందుకని చూసుకుని యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా ఉంటే అంత టేస్ట్ బాగుండదు, కొంచెం పల్చగానే ఉండాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నా దగ్గర ఒక నాలుగు చపాతీలు ఉన్నాయి కదా, ఆ చపాతీల్ని ఇలా చేత్తోనే చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుని వేసుకుంటున్నాను. ఇలా అన్ని చపాతీలను కూడా తుంచుకుని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతకన్నా ఎక్కువసేపు ఉడికించుకున్నారనుకోండి మెత్తగా అయిపోతుంది, టేస్ట్ అంతగా బాగుండదు. చూడండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాల తర్వాత చూసి కొంచెం చిక్కబడి ఉంటుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త గట్టి పడుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని ఇప్పుడు వేడివేడిగా ఒక బౌల్లో తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొద్దిగా నిమ్మరసం అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.